తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణం శీర్షికన తెలుగు సంధులు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం గసడదవాదేశ సంధి గురించి తెలుసుకుందాం. గసడదవాదేశ సంధి గ స డ ద వ ఆదేశ సంధి కదా. అంటే దీని అర్థం ఏంటంటే క చ ట త ప అనే పరుషములు గ స డ ద వ అనే అక్షరాలుగా మారుతాయి. సరళములు గజడ దబ, మనకు కావాల్సింది గజడ దబ కాదు, గసడ దవ. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాల్సింది సరళములు గజడ దబ సరళములు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం గసడదవ. పరుషములకు బదులుగా గసడదవలు ఆదేశంగా వస్తాయి కాబట్టి ఈ సంధిని గసడదవాదేశ సంధి అంటారు. ఇందులో ఓ మూడు సూత్రాలు ఉంటాయి. మూడు సూత్రాల్లో మొదటిది ప్రథము మీది పరుషములకు గసడదవలు బహుళముగానగు అనేది సూత్రం. ప్రథము మీది పరుషములకు గసడదవలు బహుళముగానగు సూత్రాన్ని మీరు రాసుకోండి. వీడియోలో స్క్రోల్ అవుతుంది. ఆ స్క్రోల్ అవుతున్నప్పుడు సూత్రాన్ని చూసి రాసుకున్నట్టయితే సూత్రం బాగా గుర్తుంటుంది. దానికి ఉదాహరణలు బోర్డు మీద రాయడం జరిగింది. ఆ ఉదాహరణలు ఎలా వచ్చాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో ప్రథము మీది పరుషములు, ప్రథము అంటే ప్రథమా విభక్తి ప్రత్యయం ఏదైతే ఉందో ఆ ప్రథమా విభక్తి ప్రత్యయాలకు వస్తున్న పరుషములు ప్లస్కు ముందు ఉంటాయి. ఆ పదాలకు ప్రథము మీది అంటే ప్రథమా విభక్తి డు మూవులు అనే అక్షరాలు ప్లస్కు ముందు మనకు కనిపిస్తాయి. ఆ ప్లస్కు ముందున్న ఈ డు మూవులకు పరుషములు పరమైనప్పుడు క చ ట త ప అనే పరుషములు పరమైనప్పుడు గసడదవ అనేది బహుళముగానగు అంటే అర్థం ఏంటంటే ఒకసారి సంధి జరిగి ఒక రూపం కనిపిస్తుంది, సంధి జరగకుండా ఇంకొక రూపం కనిపిస్తుంది, దాన్ని బహుళము అంటాం. సంధి జరిగినప్పుడు కాకి బదులు గాగాను, చాకి బదులు సాగాను, టాకి బదులు డాగాను, తాకి బదులు దాగాను, అలాగే పాకి బదులు వా వస్తుంది.
సంధి జరగని సందర్భంలో ఎలా ఉన్న పరుషం అలాగే కనిపిస్తుంది. కాబట్టి దీన్ని బహుళము అంటారు. చూద్దాం ఎలా వస్తున్నాయో. వాడు ప్లస్ కలడు, ఇక్కడ ఏమొచ్చింది? పరుషం కా వచ్చింది. దీన్ని సంధి జరిగినప్పుడు గా, గసడ దవల్లో గా, ఇక్కడ సంధి జరిగిన తర్వాత కనిపిస్తుంది. సంధి జరగకపోతే కలడు, కా కాగానే మిగులుతుంది. కాబట్టి దీన్ని మనం బహుళము అని చెప్తాం. సంధి జరిగి ఒక రూపము, సంధి జరగకుండా మరొక రూపాన్ని బహుళము అని చెప్పచ్చు. అలాగే అతడు ప్లస్ చెప్పెను, చా వచ్చింది అంటే ఇక్కడ ఏమైంది? సా, గసడ దవల్లో రెండో అక్షరం సా కాబట్టి ఆ చెప్పెను స్థానంలో చా స్థానంలో సా వచ్చి చేరుతుంది. లేదా అతడు చెప్పెను, అతడు చెప్పెను, అతడు చెప్పెను, అతడు చెప్పెను. వీడు ప్లస్ టక్కరి, ఈ టా స్థానంలో డా వచ్చి చేరుతుంది, ఆదేశంగా డా వచ్చి చేరుతుంది. లేదా సంధి జరగని రూపమైతే టా టాగానే ఉంటుంది. అలాగే ఆమె తెచ్చాను, ఆ తా స్థానంలో దా వచ్చి చేరుతుంది. సంధి జరగని సమయంలో తా తాగానే మిగులుతుంది. అలాగే మీరు ప్లస్ పోతిరి, మీరు ఓతిరి, లేదా మీరు పోతిరి, సంధి జరగని సమయంలో సందర్భంలో పో పా అనేది పాగానే ఉంటుంది. కాబట్టి దీన్ని గసడదవాదేశంలో మొదటి సూత్రంగా చెప్తాం. ప్రథమ మీది పరుషములకు గసడదవలు బహుళముగానగు అనేది ఈ సూత్రం. ఇప్పుడు రెండవ సూత్రానికి వస్తే, రెండవ సూత్రం ప్రకారం ద్వంద్వంబునం పదంబుపై పరుషములకు గసడదవలగు అనేది సూత్రం. ద్వంద్వంబునం పదంబుపై అంటే ద్వంద్వ సమాసంలో వచ్చే పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలలో కానీ పరుషములు వచ్చినట్టయితే ఆ పరుషములు సరళములుగా మారతాయి అనేది ఈ సూత్రం. దీని ప్రకారం చూడండి, ద్వంద్వంబునం పదంబుపై, ఇక్కడ కూర ప్లస్ కాయ, దీన్ని మనం ద్వంద్వ సమాసం, కూరగాయలు అనే పదాన్ని ద్వంద్వ సమాసంగా చెప్తాం కదా. అంటే ఇలాంటి సందర్భంలో ఏదైతే పరుషము క చ ట త ప అనే పరుషాలు ఉన్నాయో ఈ ద్వంద్వ సమాసంలో వచ్చే పరుషములన్నీ సరళములుగా మారుతాయి. ఇక్కడ సరళములు అనకూడదు, గసడదవలుగా మారుతాయి. ఎందుకంటే ఇది గసడదవాదేశ సంధి, సరళాదేశ సంధి కాదు. అది మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. గసడదవాదేశ సంధి. కాబట్టి ద్వంద్వ సమాసంలో వచ్చే ఏవైతే కచ్చట తప అనే పరుషాలు ఉన్నాయో ఇవి ఎలా మారుతాయి? గసడ దవలుగా మారుతాయి. చూడండి, కూర ప్లస్ కాయ కూరగాయలు, కాలు ప్లస్ చేయి కాలు చేతులు, టక్కు ప్లస్ టెక్కు టక్కు డెక్కులు, టా అనేది డాగా మారింది. తల్లి ప్లస్ తండ్రి తల్లి దండ్రులు, ఊరు ప్లస్ పల్లె ఊరు వల్లెలు అని చెప్పాలి, ఊరు వల్లెలు అని చెప్పాలి. కాబట్టి ఇక్కడ క చ ట త ప అనే అక్షరాలు గా స డ ద వ గా మారాయి. కాబట్టి ఈ రెండవ సూత్రం ప్రకారం ద్వంద్వంబునం పదంబుపై పరుషములకు గసడదవలగు అనేది రెండవ సూత్రం. ఇంకో సూత్రం, మూడో సూత్రం ఉంది. ఆ సూత్రం ప్రకారం తెలుగుల మీది సాంస్కృతిక పరుషములకు గసడదవలు రావు అనేది మూడవ సూత్రం. తెలుగుల మీది సాంస్కృతిక పరుషములు అంటే పూర్వపదం తెలుగు పదంగా ఉంటుంది, పరపదం అనేది సంస్కృత పదం అంటే సంస్కృత సమమై ఉంటుంది. అలా ఉన్నట్టయితే అలాంటి రెండు పదాలకు సంధి జరిగినప్పుడు కచట తప కచట తపగానే ఉంటుంది, గసడ దవగా మార్పు చెందదు అని దీని అర్థం. ఇందులో చూడండి, పూర్వపదం ఎప్పుడు కూడా తెలుగు పదంగా ఉంటుంది, పరపదం సంస్కృత సమం. కాబట్టి కంసుడు, వాడు కంసుడు, ఆ కా అనేది మార్పు చెందకుండా కాగానే ఉంటుంది. వాడు కంసుడు అనే అనాలి, వాడు గంసుడు అనకూడదు. అలాగే వీడు చక్రపాణి, వీడు అనేది తెలుగు పదం, చక్రపాణి సంస్కృత సమం కాబట్టి దీనికి చక్రపాణి చక్రపాణిగానే ఉంటుంది, జక్రపాణి అవ్వకూడదు లేదా సక్రపాణి అవ్వకూడదు. వీడు సక్రపాణి అని రాయకూడదు, వీడు చక్రపాణి అనే రాయాలి. అది టంకారము, అది టంకారము, ఇది తథ్యము, ఇది తథ్యము, ఇది పథ్యము, ఇది పథ్యము. ఈ కచట తపల్లో మార్పు ఉండదు, ఎలా ఉన్నవి అలాగేనే ఉంటాయి. కాబట్టి దీన్ని మనం మూడవ సూత్రంగా చెప్తాం. ఏంటది? తెనుగుల మీది సాంస్కృతిక సమములు ఏవైతే ఉన్నాయో వీటికి సంధి జరిగినప్పుడు సాంస్కృతిక పరుషములు అంటాం వాటిని. ఈ ఈ పరుషములు మార్పు చెందకుండా ఉంటాయి. ఇది మూడవ సూత్రంగా చెప్తాం. ఇది గసడ దవాదేశ సంధి. కాబట్టి దీన్ని జాగ్రత్తగా సరళాదేశ సంధికి గసడ దవాదేశ సంధికి మధ్యలో మనం తేడా ఏదైతే ఉందో దాన్ని నిశితంగా పరిశీలించాలి. తర్వాతి వీడియోలో నేను సరళాదేశ సంధి చెప్తాను. సరళాదేశ సంధి చెప్పినప్పుడు దానికి దీనికి ఉన్న మధ్యలో ఉన్న తేడా ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా గమనించండి.
అలాగే మీరు పుస్తకాలు చదువుతునేటప్పుడు పుస్తకాల్లో మనకి ఈ గసడదవాదేశ సంధికి సంబంధించిన పదాలు ఏవైనా వస్తే వాటిని ఒకసారి విడదీసుకుని విశ్లేషించుకుని ఇది గసడదవాదేశ సంధి అని ఒక నిర్ణయానికి వచ్చేటట్టుగా మనం దీన్ని అర్థం చేసుకున్నట్టయితే గసడదవాదేశ సంధిని మనం బాగా నేర్చుకున్న వాళ్ళం అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులను మన సరదాగా నేర్చుకుందాం ఛానల్కు ఆహ్వానించండి. స్వస్తి.